హలో అండి, అందరికీ నమస్కారం అండి. నా తరపు నుండి, మన ఛానల్ తరపు నుండి ఈరోజు అయితే యూస్ఫుల్ వీడియో అనేది తీసుకొని వచ్చాను. చాలా అంటే చాలా బెటర్ అండి ఈ టిప్ అనేది. నాకు కూడా తెలియదు, సో నేను పెద్దవాళ్ళని అడిగాను. ఎవరైతే టాన్సిల్స్తో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం మంచి చిట్కా అండి, మంచి చిట్కా. రియల్గా నేను ఒక 3 డేస్ నుండి మా పాపకి ఇలానే చేస్తున్నాను. ఈ 3 డేస్లో టాన్సిల్స్ అనేవి తగ్గిపోయాయండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇదైతే నిజమండి.
ఇక్కడ వచ్చేసరికి ఒక తపేలు తీసుకొని గ్యాస్ ఆన్ చేసి తపేలు అయితే గ్యాస్ పైన పెట్టానండి. గ్యాస్ పైన పెట్టిన తర్వాత నేను ఇక్కడ సాల్ట్ని యూజ్ చేస్తున్నాను. కానీ అండి ఉప్పు, గడ్డుప్పు ఉంటుంది కదా, గడ్డుప్పునైతే యూజ్ చేయాలి. అలాగే ఈ క్లాత్స్ ఎలా కుట్టాను అనేది మన ఛానల్లో ఉన్నది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఈ గడ్డుప్పు అనేది చాలా బాగా వేడవ్వాలన్నమాట. నా దగ్గర గడ్డుప్పు లేదు కాబట్టి సాల్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. కానీ పక్కా సక్సెస్ఫుల్ అయితే ఉంటుందండి. నిజంగా టాన్సిల్స్ అనేవి చాలా ఈజీగా తగ్గిపోతాయి. ఏ మెడిసిన్స్ కూడా యూజ్ చేయవలసినంత అవసరం అయితే లేదు. కానీ గడ్డుప్పునైతే యూజ్ చేయండి. నా దగ్గర గడ్డుప్పు లేదు కాబట్టి సాల్ట్ని అయితే ఇలా దారపొదురుగా వేపుతున్నాను. ఏపడం కాదండోయ్, వేడి చేయాలన్నమాట, బాగా వేడి చేయాలి. ఈ సాల్ట్ని బాగా వేడి చేసుకున్నాక ఒక క్లాత్ని అనేది తీసుకోవాలన్నమాట, చక్కటి క్లాత్. నేనైతే ఇది పలాసుగా ఉంది కదా ఈ క్లాత్, సాల్ట్ అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి డబుల్ క్లాత్ అది తీసుకున్నాను అనమాట. అదేనండి, డబల్ పొర వేసాను అనమాట.
ఈ వేడి
చేసుకున్న సాల్ట్ని ఈ క్లాత్లో అయితే వేసుకున్నానండి. మనం పదే పదే సాల్ట్ని అయితే మార్చక్కర్లేదు. ఇదే సాల్ట్ 3-4 డేస్ నుండి ఇలానే చేసినట్టుగా అయితే చాలా అంటే చాలా టాన్సిల్ అనేవి తగ్గిపోతాయి. మా పెద్ద పాపకి పుట్టి 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ నుండి స్టార్ట్ అయ్యాయి అన్నమాట ఈ టాన్సిల్స్ అనేవి. ఇక్కడ చూసారు కదా, చక్కగా ఈ సాల్ట్ని అనమాట ఒక డబుల్ క్లాత్లో వేసానమాట. ఇలా వేడిని అయితే చూసుకుంటున్నాను, ఎందుకంటే సాల్ట్ చాలా వేడిగా ఉంటుందండి, అందుకోసమేని. ఎక్కడైతే టాన్సిల్స్ ఉంటాయో అక్కడ ఇలా కాపుకుంటూ ఉండాలన్నమాట. చాలా వేడిగా ఉంటుంది, అందుకే పాప వేడని చెప్తుంది. నేను చూసుకుంటూ ఊదుకుంటూ పాపకి ఇలా కాపుతున్నాను అనమాట. పాప ప్రాబ్లం ఏంటంటే టాన్సిల్ వల్ల ఊపిరి అందదండి మా పాపకి. నైట్ అయితే ఊపిరి అందదు, అది కూడా ఒక 3 గంటలు 2 గంటల వరకు చాలా ఇబ్బంది అయిపోద్ది. పడుకునేటప్పుడు బాగానే పడుకుంటుంది. కరెక్ట్గా 1 గంట 12 తర్వాత స్టార్ట్ అవుతాయి అన్నమాట గురకలు. గురకలు స్టార్ట్ అయ్యి ఊపిరి అందడం తక్కువ అవుతుంది అనమాట. సో అందుకోసమే ఇలాంటి టైంలో మేము చాలా హాస్పిటల్కి తిరిగాము, చాలా హాస్పిటల్, చాలా మెడిసిన్స్ కూడా తీసుకున్నాము. పవర్ఫుల్ మెడిసిన్స్ అయితే ఇచ్చారండి మాకు.
ఎక్కడ అనుకుంటున్నారా? మేము కటక్ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాం. కటక్ ఒడిశా ఐడియా ఉందా? అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా తిప్పామన్నమాట పాపకి. ఈ చల్లని టైం వస్తే ఇలాంటి ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను నా పెద్ద కూతురికి ఇలా కాపుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి, చిన్న పాప రచ్చ రంబోలే చేస్తుంది. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ ఎండాకాలం అనేది ఏ ప్రాబ్లం ఉండదు టాన్సిల్తోని, కానీ చలికాలం వచ్చిందంటే మాత్రం చాలా కష్టము. పాపం ఎంత చిన్న ఏజ్లోనే 5 ఇయర్స్ నుండి అయితే ఈ టాన్సిల్ ప్రాబ్లంతో నా పెద్ద కూతురు చాలా సఫర్ అవుతుంది. మాకు తెలీదు, మేము కూడా మెడిసిన్లు అన్నీ పట్టుకుంటూ ఉన్నాము. మెడిసిన్స్ తింటే కొంచెం తగ్గేది, లేకపోతే లేదనమాట. అప్పుడు నేను మా చుట్టాల్లో మా పెద్దమ్మ గారికి ఇలా చెప్పాను అనమాట, టాన్సిల్స్తో బాగా బాధపడుతుంది, ఏం చేయాలి ఏంటి అర్థం కావడం లేదు అనేసి అన్నాను. ఆ పెద్దమ్మ అనేది ఈ చిట్కా అయితే చెప్పింది. సాల్ట్ అనేసి అయితే చెప్పలేదండి, గడ్డుప్పు ఉంటుంది కదా, గడ్డుప్పుతో ఇలా ఆ పూట ఈ పూట అంటే రోజుకు 3 సార్లైనా కాపు, ఇలా 3-4 రోజులు కాపమ్మ తగ్గుతుంది అనేసి అయితే చెప్పింది మా పెద్దమ్మ. సో నేను అలానే కాపాను. సో బాగా అంటే బాగా రిజల్ట్ అనేది వచ్చిందండి. ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది, టాన్సిల్ ప్రాబ్లం అనేది లేదు. మళ్ళీ ఇప్పుడు చలికాలం వచ్చింది కదా, మళ్ళీ స్టార్ట్ అయ్యిందనమాట.
గడ్డుప్పు అయితే ఇంకా వేడిగా ఉంటుంది కాబట్టి గడ్డుప్పుతో కాపమని చెప్పింది మా పెద్దమ్మ. కానీ నా దగ్గర గడ్డుప్పు లేదు, ఇంక ఉండే సాల్ట్ తోటి ఇలా కాపాను. మినిమం 3 డేస్ అయితే ఇలా కాపాలండి గడ్డుప్పుతోని. గడ్డుప్పు బాగా వేడి చేసిన తర్వాత ఒక దళమైన క్లాత్ని తీసుకోవాలి, ఎందుకంటే ఉప్పు చాలా వేడి ఉంటుంది అనమాట. చూసుకొని పెట్టాలి, లేకపోతే తక్కువ ఊడిపోద్ది అనమాట. ఇక్కడ అనమాట కాపుతున్నాను, చిన్న పాప చేతి మీద పెట్టమంటుంది, చలి కదా, అందుకోసమే తనకు పెట్టుకుంటూ వీడియో అనేది తీస్తున్నాను. అండ్ ఈ మూట కూడా గట్టిగా ఏమంటారు పట్టకూడదండి, ఇలా లూజ్గా ఆ మూట అనేది కట్టాలి. అలాంటప్పుడు పాప గుచ్చుకున్న చాలా ఈజీగా లైట్ లైట్ వేడి అనమాట తగులుతుంది.
నేను లైవ్లు కూడా చేస్తాను, లైవ్ల్లో కూడా చెప్పాను, నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళకి చెప్పాను అనమాట. అంటే పాపకు ఊపిరి అందడం లేదు, ఇలా చూస్తున్నాను పాపకి అనేసి అయితే చాలా వరకు చూశాను. ఒక 2 డేస్ నుండి పాపకి ఇదే పొజిషను, ఊపిరి అందడం లేదనమాట. అందుకోసమే ఇంకా నెక్స్ట్ డే ఇది నాకు గుర్తుకొచ్చింది, అప్పుడు చేశాను కదా అలా చేద్దాం అనేసి, సో అలానే చేశాను అనమాట. ఈ లోపల మీరు కూడా గుర్తుకొచ్చారు, ఎవరైనా టాన్సిల్స్తో బాధపడుతున్నారో ఏమో అనేసి ఈ వీడియో అయితే తీశాను. ఎవరికైనా యూజ్ఫుల్ ఉంటే డెఫినెట్లీ చేయండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఇక్కడ కాపడం కూడా ఒకసారి చూసుకోండి, ఎలా పడితే అలా కాపేయకూడదు అనమాట. టాన్సిల్స్ ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా లైట్ లైట్గా కాపాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో టాన్సిల్స్తో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు చక్కగా గడ్డుప్పుని కొంచెం వేడి చేసి ఇలా ఒక క్లాత్లో వేసి చక్కగా ఒక రోజుకు ఒక 4-5 సార్లు కాపుకోండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం, తగ్గిపోతుంది నేను చెప్తున్నాను. టాన్సిల్స్ అంటే అంత ఆసామాస కాదండి, ఆ పిక్కలతోటి చాలా కష్టం అనమాట. పాపం ముద్ద కూడా మింగలేరు. నా కూతురికి ఈ పరిస్థితి వల్ల
చాలా సఫర్ అయ్యింది. సో నేను కూడా తనతోనే పాటు ఏంటి నా కూతురికి ఈ పరిస్థితి అనేసి చాలా బాధపడ్డాను.
టాన్సిల్స్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రమే ఆ బాధ అనేది తెలుస్తుందండి. ముద్ద మింగలేరు అసలు, నిజంగా మెతుకు కూడా తినలేరండి. గొంతుకు అంత నొప్పిగా ఉంటుంది. పాపం నా కూతురుతో నేను కూడా పడుతున్నాను, నాకు తెలుసు. ఎనీవే ఈ సాల్ట్తోనైతే నా కూతురికి కొంచెం తగ్గింది, అంతే చాలండి. Okay friends, bye bye.